బాల్య వివాహాల నిర్మూలనకై అవగాహన సదస్సును రామాయంపేట సిడిపిఓ స్వరూపారాణి ఆధ్వర్యంలో బుధవారం చేగుంట ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించారు. C D P O Swarooparani, M R O Sivaprasad, S I Chaitanya Kumar Reddy ఈ సందర్భంగా మాట్లాడుతూ బాల్య వివాహాలు చేయడం నేరమని భారత శిక్షా స్మృతి ఎయిటీన్ సిక్స్టీలోని మూడు వందల డెబ్బై ఐదవ సెక్షన్లో పేర్కొనబడిందని, బాల్య వివాహాలను నిరోధించడానికి మరియు బాల్య వివాహాలకు సంబంధించిన నేరాలను శిక్షించడానికి ఈ చట్టం రూపొందించబడిందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో C D P O Swarooparani, M R O Sivaprasad, S I Chaitanya Kumar Reddy, M P D O Chennareddy, supervisor Shiny Suvarna, వివిధ గ్రామ పంచాయతీల సెక్రటరీలు, వివిధ గ్రామాల ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఆ, చేయడం జరిగింది అధికరణ. అదే వాళ్ళకి జీవించే హక్కు ఉంది, చదువుకునే హక్కు ఉంది, ప్రతి ఒక్క హక్కు అనేది ఉంది. కాబట్టి అవి వాళ్ళకి తెలియజేయండి. చాలా మందికి కొంతమందికి తెలియక ఆ, కొ- కొన్ని ఆ, ఆర్థికంగా వెనుకబడి అట్లా ఉండడం వల్ల ఆ, కొన్ని అవేర్నెస్ లేక అట్లాంటివి ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ ఒకటి విలేజ్లోనే ఒక కమిటీ ఏర్పాటు చేయండి, ఒకటి ఒక సభ అనేది ఏర్పాటు చేసి అక్కడ ఉన్న తల్లిదండ్రులకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూస్తున్న తాండాలలో ఏం చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మగబిడ్డ పుట్టే వరకు మళ్ళీ రెండో కాన్పు, మూడో కాన్పు, నాలుగో కాన్పు, ఇవి అందరు మీరు అందరు గమనించినదే. ఇది అందరికి పోలీస్ సార్ అందరి డిపార్ట్మెంట్.
పూర్తి స్థాయి పరిపక్వత అనేది రాదు. మానసికంగా వాళ్ళు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా ఎదుర్కోవాలి, శారీరకంగా సమస్యలు వచ్చినప్పుడు ఏ రకంగా వాటిని అధిగమించాలి, అదేవిధంగా శారీరకంగా తొందరగా వివాహం జరిపించి తొందరగా వాళ్ళకి అంటే సంతానానికి సంబంధించి వాళ్ళ అనుకూలమైనటువంటి సమయం కాదు. ఇటువంటి సమయాల లోపలే శారీరకంగా అటు మానసికంగాను కూడా సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం వస్తుంది, పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా విద్యార్థుల కంటే తల్లిదండ్రులకు దీనిపైన అవగాహన చాలా అవసరం. అటువంటి సందర్భాల లోపల వాళ్ళకి అవగాహన కల్పించి తర్వాత.
నిర్మూలన అవగాహన కార్యక్రమానికి వచ్చిన మన చైల్డ్ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వారికి, మరియు ఎంఆర్ఓ ఎంపీడీఓ సార్ గారికి, మరియు విలేజ్ ఆఫీసర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలిసిందే, బాల్య వివాహాలు అనేది ప్రతి ఒక్క ఈ మధ్యన ప్రతి ఒక్క గ్రామంలో కూడా అంటే పూర్తిగా కమ్ సమస్య పోలేదు ఈ సమస్య. సో దీనికి ముఖ్య కారణం కొన్ని అంశాలు ఉంటాయి మనకు. ముఖ్యంగా గ్రామాలలో కానీ పట్టణాల్లో కానీ బాల్య వివాహాలు జరగడానికి కొన్ని అవగాహనమైన లోపాలు ఉన్నాయి. కొన్ని తల్లిదండ్రులకు బాల్య వివాహాల వివాహాల వల్ల వచ్చే నష్టాల గురించి వాళ్ళకి తెలియకపోవడం. ఇంకోటి ఏంటంటే మన సమాజం అనేది చాలా సంక్లిష్టమైన సమాజం. ఎందుకంటే చాలా కులాలు ఉంటాయి, మతాలు ఉంటాయి. ఒకవేళ ఒక అమ్మాయికి తొందరగా పెళ్లి చేయకపోతే ఆ అమ్మాయి ఎవరైనా ప్రేమిస్తుందో అని అదొక భయం. ఇంకొకటి పెద్దవారు ఏంటంటే ఇప్పుడు అమ్మాయి కొంచెం ఏజ్ వచ్చింది, ఇంకా పెళ్ళి ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అని చెప్పి సూటిపోటి మాట్లాడుతుంటారు. ఇది కూడా ఒక రీజన్. ఇంకోటి ఏంటంటే విద్య వల్ల కలిగే లాభాలు చాలా మందికి తెలియకపోవడం, పేదరిక సమస్యల వల్ల, ఇవన్నీ కొన్ని కారణాలు ఉన్నాయి. సో మనం ఇప్పుడు మండల్ లెవెల్ ఆఫీసర్స్ ఉన్నారు, డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ ఉన్నారు, మరియు గ్రామ లెవెల్ ఆఫీసర్స్ ఆఫీసర్స్ ఉన్నారు. వీళ్ళందరి బాధ్యత ఏంటంటే ఈ బాల్య వివాహాల నిర్మూలన కోసం ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలి. బాల్య వివాహాలలో వచ్చే నష్టాలు ముఖ్యంగా శారీరక సమస్యలు ఉంటాయి, మానసిక మానసిక సమస్యలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు గ్రామాల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలి. మరి దానితో పాటు ఈ బాల్య వివాహాలు జరిపించడం వలన చట్టపరమైన సమస్యలు వస్తాయి. కొన్ని చట్ట చట్టాలు ఉన్నాయి మనకు. ఆ చట్టాల గురించి మన స్కూళ్ళల్లో కానీ మన గ్రామాల్లో కానీ అవగాహన కల్పించాలి. ముఖ్యంగా మనకు బాల్య వివాహాల వల్ల రెండు మేజర్ చట్టాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే Prohibition of Child Marriage Act, ఇంకోటి పోక్సో యాక్ట్. ఇప్పుడు మనం ఎవరన్నా బాల్య ఒక ఒక అమ్మాయికి కానీ ఎయిటీన్ ఇయర్స్ నిండా వారి యొక్క అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకు మరియు ఆ వివాహం చేసుకున్న అబ్బాయికి మరియు ఆ
ఆ ఏజ్ దాటిన వారు చేసుకుంటే మీరు మనం కళ్యాణ లక్ష్మి సర్టిఫికేట్ అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ ఇస్తాం, కళ్యాణ లక్ష్మికి ఎలిజిబుల్ అవుతారు. కానీ ఒక రెండు మూడు కారణాలతోటి విలేజ్లలో జరుగుతాయి. ఏంటంటే ఆ అమ్మాయికి సంబంధించిన పేరెంట్స్ అంటే ఆ అమ్మమ్మ తాతనో నానమ్మ తాతనో లే లేదా తల్లిదండ్రులకు హెల్త్ ఇష్యూస్ ఉంటే ఏం చేస్తారంటే మా కళ్ళ ముందు వీళ్ళకి పెళ్లి కావాలి. ఇందాక చెప్పినట్టు అట్రాక్షన్ అంటే ఆ స్కూల్లో ఎనిమిదో తొమ్మిదో తరగతి చదువుతుంటే ఆ పిల్లలకు కొద్దిగా అట్రాక్షన్ తోటి అదేదో ప్రేమ అనుకొని ఆ విధంగా వీళ్ళు ఆ అబ్బాయితో తిరుగుతున్నారని చెప్పేసి హడావుడిగా ఎవరో తెలిసిన అబ్బాయితో పెళ్లి చేస్తారు. సో ఇవన్నీ బాగానే ఉంటాయి, పేరెంట్స్కి బాగానే ఉంటుంది. కానీ అక్కడ ఇబ్బంది ఎవరికి వస్తుంది అంటే గ్రామ స్థాయి అధికారులకు. గ్రామ స్థాయి అధికారులు అంటే ఎవరు? మనమే. అన్ని డిపార్ట్మెంట్, పంచాయతీ కార్యదర్శి, అంగన్వాడీ టీచర్, ఆశా వర్కర్, అక్కడ లోకల్ టీచర్స్ అండ్ లోకల్ మన ఎవరు మన ఎస్హెచ్ఓ నుంచి మనకు అలాట్ చేసిన పోలీస్ కానిస్టేబుల్, వీళ్ళందరూ కూడా తర్వాత వివో సంఘ సభ్యులు, వీళ్ళందరూ కూడా భాగస్వాములు అవుతారు. అందరు శిక్ష పడితే ఒకరికి పడదు. అక్కడ తప్పు చేసింది ఒక్క.